పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణంలోని శ్రీ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 24వ తేదీ నుంచి శుక్రవారం నాడు ప్రారంభమై అక్టోబర్ 30 తేదీ వరకు భక్తి శ్రద్ధలతో జరగనున్నాయి. దేవస్థానం గౌరవాధ్యక్షులు శ్రావణ వెంకటేశ్వర్లు మీడియాకు తెలియజేస్తూ, ఉత్సవాల సందర్భంగా శేష, హనుమంతు, గరుడ, గజ అశ్వవాహనాలపై స్వామివారి విహారయాత్రలు మరియు ఇతర ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కైంకర్యాలు, ఊరేగింపులు వీక్షించి స్వామివారి కృపను పొందాలని ఆయన కోరారు. ఈ బ్రహ్మోత్సవాలను పట్టణ ప్రజల సహకారంతో విజయవంతంగా నిర్వహించాలన్న ఆకాంక్షను గౌరవాధ్యక్షులు శ్రావణ వెంకటేశ్వర్లు వ్యక్తం చేశారు.
నమో వెంకటేశాయ నమః. ఈ సంవత్సరము శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి శ్రావణి ఎస్టేట్ పొదిలినందు మూడో వార్షికోత్సవ కార్యక్రమాలు బ్రహ్మోత్సవ రూపేణ 24/10/2025 నుండి 30/10/2005 వరకు నిర్వర్తించడం జరుగుతుంది. 24/10 ఆ రోజున అంకురార్పణతో మొదలయ్యి 25వ తేదీన శేషవాహనము, 26వ తేదీన హనుమంత వాహనము, 27వ తేదీన గరుడ వాహనము, 28వ తేదీన గజవాహనము కళ్యాణము కూడా, 29వ తేదీన అశ్వవాహనము, 30వ తేదీన పుష్పయాగము, అదే రకంగా ఆ రోజు ఈ చక్రస్నానముతో కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ఈ 7 రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య రూపాన్ని సందర్శించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేదానికి పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలెల్లరూ కూడా వచ్చేసి వారి సహాయ సహకారాలు దేవస్థానం వార్షికోత్సవ నిర్వహణకు అందిస్తూ ఆ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయవలసిందిగా స్వామివారి తీర్థ ప్రసాదాలను తీసుకుని వాళ్ళు సంతృప్తి చెందవలసినదిగా ఈ సందర్భంగా అందరికీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.